బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు బస్వకాని శ్రీనివాస్ ఆధ్వర్యంలో జనగామ జిల్లా లింగాల ఘనపురంలో మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అశోక్, నువ్వు వీడియో ఒకసారి అందరి వీడియో అందరినీ ఒకసారి మండల గ్రామ స్థాయి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి నా యొక్క తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి 18 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గే గారు మహిళలను మోసం చేసిండు. విద్యార్థినులకు స్కూటీ కొనిస్తానని వాళ్లకు మోసం చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణ లక్ష్యంతో పాటు తులం బంగారం ఇస్తామని చెప్పేసి నూతన వధువులను మోసం చేయడం జరిగింది. అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పేసి వారిని మోసం చేయడం జరిగింది. మొదటి సంవత్సరంలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి వారిని మోసం చేయడం జరిగింది. మహిళలకు ముఖ్యంగా భర్త చనిపోతే రైతు బీమా కింద 5 లక్షల రూపాయలు వచ్చేది ఉండే, ఆ రకంగా కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉండే. ఈరోజు రైతు బీమా లేకుండా అయిపోయింది. ఆ రకంగా మహిళలను మోసం చేయడం జరిగింది.